అందరికీ నమస్కారం. సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున మరి ఈరోజు అత్యంత నిరుపేద ముస్లిం సోదరులకు తోఫా పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ తోఫా పంపిణీ అనేది గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి కులం మతంలోనైనా కానీ నిరుపేదలు ఉంటారు. నిరుపేదలకు సాయం చేయాలనే ఒక మంచి దృక్పథంతోనే, సరే మనం చేసే చిన్న సాయం వారికి కొద్దిగా ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో మరి ముస్లిం సోదరులు, నిరుపేద ముస్లిం సోదరులకు ఒక పది మందికి తోఫా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిమ్స్ ఒక ముప్పై రోజులు కఠిన ఉపవాస దీక్షలో చేస్తారు. ఈ కఠిన ఉపవాస దీక్ష అనేది మన ఎప్పుడైతే దైవ చింతనకి ఉపయోగపడుతుంది, మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఈ ఉపవాస దీక్షలో ఎంతో నియమనిష్టలతోని మరి ముస్లిం సోదరులందరూ రంజాన్ మాసంలో, చాలా పవిత్ర మాసం వారికి ఈ రంజాన్ మాసం అనేది, మరి ముప్పై రోజులు అకుంఠిత దీక్షతో మరి వారు ఉపవాస దీక్షని చేస్తారు. రంజాన్ చివరి రోజు మరి ఆ ఉపవాస దీక్ష విరమించుకొని వారు స్వీట్స్, సేమియా వారి బంధువులతోని చాలా ఆనందంగా రంజాన్ వేడుకల్ని జరుపుకుంటారు. మరి మన వంతు సాయంగా ఉండాలని మరి మా ఆధ్వర్యంలో ఇవాళ ఒక పది మంది నిరుపేద ముస్లిమ్స్కు తోఫా పంచడం జరిగింది. దీనికి మరి మన మిత్రులు గౌస్ గారు అది వారు ఒక పది మంది పేదవాళ్ళని సూచించడం జరిగింది. మనం ఇచ్చే మనం ఇచ్చే చిన్న సాయమైనా వారికి ఉపయోగపడితే అదే మనకు సంతోషం. మరి పేద ఆర్యవైశ్య కూడా మనం ఫ్యూచర్లో చాలా సహాయ సహకారాలు గతంలో మరి రేపు భవిష్యత్తులో కూడా మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. అంతేకాకుండా మరి సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.